Hi, welcome back to our YouTube channel Crazy Nandu Riya Chaitu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సో ఈ రోజు నేను మళ్ళీ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఎగ్ కర్రీ. సో నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్త్ కూడా హెల్తీ కదా. రండి మనమైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు
మీకు డౌట్ ఉంటే మళ్ళీ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు ఏమేం పదార్థాలు నేను తీసుకున్నాను. మీరు ఎగ్స్ని బట్టి మసాలా అనేది రెడీ చేసుకోవాలి. సో మీకు అప్పుడే ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది, నేను లెవెన్ ఎగ్స్కి ఇంత తీసుకున్నా కాబట్టి.
ఫస్ట్ అయితే మనం ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని ఓ పక్కన ఉంచేసుకోండి, ఓకేనా. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాతనే మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం. ఇక్కడైతే ఫస్ట్ మనం ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఏడు లేక ఎనిమిది టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్లోనే మనం ఆనియన్స్ టమోటాస్ అన్నీ బాగా బాయిల్ చేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకోండి ఎగ్స్ని బట్టి. తర్వాత మీరు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని బట్టి మీరు ఆయిల్ అనేది మీరే డిసైడ్ చేసుకోండి. తర్వాత ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అందులోకి ఆవాలు, చెక్క, లవంగ వేసి దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది వేసేసుకోవాలి. కొంచెం పచ్చి కరివేపాకు. ఆనియన్స్ అనేది కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, సో that బాగా మంచిగా అనేది బాయిల్ అయిపోతాయి. ఇవి కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టమోటో అండ్ పచ్చిమిర్చి. మీరైతే మీరు తీసుకున్న ఎగ్స్ను బట్టి మీరు కారం అనేది డిసైడ్ చేసుకోండి. కొంచెం తక్కువగానే వేసుకోండి. తర్వాత కారం అనేది తక్కువగా ఉంటే మనం లాస్ట్లోనే యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడైతే పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్ వేసి నేనైతే బాగా ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. దాని తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనమైతే వేసేసుకోవాలి.
తర్వాత ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఫైవ్ మినిట్స్ మీరు బాయిల్ చేసేసుకోండి. దాని తర్వాత ఎగ్స్ వేసేసుకొని తర్వాత మనం మిరియాలని కచ్చాపచ్చా కొట్టుకొని దీంట్లో వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది.
మీరు తీసుకున్న ఎగ్స్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ తీసుకోకుండా కొంచెం ఘాటుగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను నైఫ్తో వచ్చేసి అవి కట్ చేస్తూ ఉన్నాను ఎగ్స్. మీకు ఇష్టం లేకపోతే అలానే డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, బట్ అలా ఆఫ్ ఇలా కట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. మీరు దీంట్లో వేయకముందు కూడా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను యాక్చువల్గా అలానే పెడదాం అనుకున్నాను, మళ్ళీ ఇలా చేసుకుంటూ ఉన్నాను. తర్వాత మీరు ఇక్కడ ఉప్పు కారం సరిపోయింది లేదా చూసుకొని దాన్ని బట్టి యాడ్ చేసేసుకొని తర్వాత మూత పెట్టేసుకోండి. సో మూత ఫైవ్ మినిట్స్ పెట్టి దాన్ని ఉంచేసేయండి. తర్వాత తీసి చూస్తే మనం మళ్ళీ మొత్తం ఒకసారి ఇలా తిప్పేసి చూసుకోండి, టేస్ట్ సరిపోయిందా, ఉడికిందా. ఉడికింటే మీరు ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఎగ్ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. సో మీరు కూడా మీ ఇళ్ళలో ఈ కర్రీ అయితే ట్రై చేసేసేయండి, ఓకేనా. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe, like and share. Thank you all for watching this video. Bye bye, take care.